భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భూగర్భ జలాల పరిరక్షణకు కృషి చేయాలి. రైతులు మునగ సాగుపై దృష్టి సారించాలి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. పలుగు, పారా పట్టిన కలెక్టర్. భూగర్భ జలాలను పరిరక్షించే దానిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, యువత, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ ఇంటి ఆవరణలో ఇంకుడు గుంతలను నిర్మించుకుని నీటి నిల్వలు లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పిలుపునిచ్చారు. మార్నింగ్ వాక్లో భాగంగా జూలూరుపాడు, చండ్రుగొండ మండలాల్లో ఆయన పలు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. ఇంకుడు గుంతలు, ఫారం ఫండ్స్ నిర్మాణాలను పరిశీలించి, పలుగు, పారా పట్టి స్వయంగా ఇంకుడు గుంటలను తొవ్వారు. మాచినేని పేటలో మహిళా రైతు సాగుచేసిన మునగ తోటను చూసి మహిళా రైతు చౌక్లీ, భర్త బాల్యాన్ని అభినందించారు. జూలూరుపాడు ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న వేసవి శిక్షణా శిబిరాన్ని ఆయన పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడారు. చిత్రలేఖనం, కరాటే, క్రీడల్లో రాణించి మంచి ఫిట్గా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూలూరుపాడు మండలంలో పనులు చక్కగా సాగుతున్నాయని అధికారులను అభినందించారు. నీరు వృధా కాకుండా, నిల్వ ఉండకుండా ఉండేందుకుగాను ప్రభుత్వ కార్యాలయాలు, పబ్లిక్ ప్రదేశాలలో ఇంకుడు గుంతలు నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఇంకుడు గుంతల నిర్మాణాల్లో దేశంలోనే భద్రాద్రి జిల్లా ఇరవయ్యో స్థానంలో ఉందని తెలిపారు. వచ్చే వర్షాకాలం నాటికి నీళ్లు ఆగకుండా చూడాలని సూచించారు. ఇంకుడు గుంతల నిర్మాణంలో పంచాయతీ సిబ్బంది, ఎంపీడీఓలు, ఎంపీఓల పాత్ర ఎంతో ఉందని అభినందించారు.
జూలూరుపాడు మండల్లో మాచినేనిపేట గ్రామంలో మనం ఇక్కడ మన చౌక్లి గారి ఆ, పొలంలో ఉన్నాము. ఈ వన్ ఎకర్ వాళ్ళు ఇక్కడ మునగ తోట ఏర్పాటు చేశారు. ఆ, ఇప్పుడు ఫలితాలు మనము ఇక్కడ చూస్తున్నాము. దీంట్లో మొత్తం కృషి ఆ, రైతులది ఉంది. మన చౌక్లి గారికి, ఆ, బాల్య గారికి చాలా చాలా శుభాకాంక్షలు. రైతులందరికీ మేము అదే విజ్ఞప్తి చేస్తున్నాము, ఉపాధి హామీ ద్వారా ఇది ఆ, సరిగా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. మీ పొలంలోనే ఆ, ఈ పని చేయడానికి మన ఉపాధి హామీ వర్కర్స్కి జీతం లాగా వస్తుంది. మీకు ఉచితంగా ఈ ఆ, పెట్టుబడి పెట్టాల్సిన ఏమీ అవసరం లేదు. ఒక ఆరు నెలల్లోనే ఇది వస్తుంది. ఇప్పుడు మన అగ్రికల్చర్ కాలేజ్ అశ్వరావుపేటలో కూడా డిసెంబర్లో పెట్టినవి ఇప్పుడు మే జూన్లో కాయలు కాస్తున్నాయి. రేట్ కూడా బయట మనం చూస్తే ఆ, ఒక్కొక్క కాయకి నాలుగైదు రూపాయలు రేట్ నడుస్తుంది. చాలా మంది రైతులకి ఒక అపోహ ఏముందంటే ఎక్కువ పండిస్తే ఆ, రేట్ ప- పడిపోతుందని. అట్లాంటివి ఏమీ లేదు. ఒక్క ఎకరానికి వెయ్యి చెట్లు ఉంటే లక్ష కాయలు వచ్చినా కూడా ఒక్కొక్క కాయ ఒక్క రూపాయికి అమ్మినా కూడా మీకు లక్ష రూపాయలు వస్తాయి. కాబట్టి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని జాగ్రత్తలు తప్పకుండా చూసుకోవాలి. ఒకటైతే నీటి కుంట కంపల్సరీగా వేసుకోవాలి, నీళ్లు నిడు నిలవకుండా ఉండాలి మన పొలంలో. రెండోది దీనికి తప్పకుండా స్ప్రే చేయాలి, పురుగు రాకుండా స్ప్రే చేసుకుంటూ ఉంటే ఆ, అద్భుతంగా పంట ఇది. ఆ, ఆకుల ద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు రైతులకి ఇప్పుడు నేనేం ఆ, విజ్ఞప్తి చేస్తున్నానంటే, లాస్ట్ టైం అయితే చాలామంది భయపడ్డారు ఏమవుతుందని, సక్సెస్ అవుతుందా. కానీ ఇప్పుడు మన చౌక్లీ గారు అండ్ బాల్య గారు లాగా రైతులు ధైర్యం చేసిన వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాత అందరు రైతులు దీనికి ఒక్కసారి ఐదు ఎకరాలు ఎవరి దగ్గర ఉంటే వన్ ఎకర్, ఒక ఆ, ఒక ఎకరం ఉన్నా కూడా అర్ధ ఎకర్ అట్లా ప్రయత్నం చేయాలని నా కోరిక. Thank you. జిల్లాలో వెయ్యి ఎంఎం వర్షం పడే జిల్లా మనది భద్రాద్రి కొత్తగూడెం. చాలా చోట్ల ఏమవుతుందంటే వర్షాకాలం రాగానే నీళ్లు వర్షం ఎక్కువ ఆ, అయిన వల్ల నీళ్లు నిండిపోతుంది. సో భూ భూగర్భ జలాలు కూడా మనం కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. కానీ దానికంటే ఎక్కువ స- పెద్ద సమస్య అంటే నీళ్లు జమ అవ్వడం. సో సోక్ పిట్స్లో మేము అందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, మన ఇంటి వద్ద ఇండివిజువల్ సోక్ పిట్స్ ఉపాధి హామీ ద్వారా మనం చేయించుకోవచ్చు. దీనికి త్వరలోనే డబ్బు వచ్చేస్తుంది, ఉపాధి హామీ ద్వారా చేస్తున్నాం కాబట్టి. ఇంటి వద్ద ఇండివిజువల్ సోక్ పిట్ చేసుకుంటే మనకి ఎప్పుడు కూడా ఇంటి వద్ద నీళ్లు నిలవకుండా ఉంటుంది. అదేవిధంగా ఆఫీసెస్ ఇంకా ఆ, మన పబ్లిక్ ప్లేసెస్, మెయిన్ రోడ్ దగ్గర మేము అది మన గ్రామ పంచాయత్ సిబ్బంది కష్టపడి సోక్ పిట్స్ తవ్వేస్తున్నారు. దేశంలోనే ఇప్పుడు మనం ఆల్మోస్ట్ టాప్ ట్వంటీలో వచ్చేసాము. ఇదంతా కృషి మన పంచాయత్ సిబ్బందిని ఉంది. వాళ్ళందరికీ ఆ, నేను చాలా చాలా శుభాకాంక్షలు చెప్తున్నాను. వాళ్ళకి లీడ్ చేసే మన ఎంపీఓస్, ఎంపీడీఓస్ అందరూ ఇది కలిసి చేస్తున్నారు. మన జిల్లాలో నాకు ఒకటే కావాలి, వచ్చే వర్షాకాలంలో ఎక్కడ కూడా నీళ్లు ని- ఆ, ఆగింది అట్లా పేరు రాకుండా ఉంటే మనకి రోగాలు కూడా రావు. సో జనాలకి కూడా నేను కోరుతున్నాను, అందరు ఇప్పుడు ఆ, సినిమా పాటలు చూస్తారు, కానీ ఆ, పలుగు పార అంటే కలెక్టర్ ఏం పట్టుకుంటున్నాడు అంటారు. మీరు కూడా పట్టుకొని చూడండి. ఎందుకంటే మన తాత ముత్తాత అది ఆ, పని చేశారు కాబట్టి వాళ్ళకి దమ్ము ఉండేది, షుగర్ బీపీ రాకుండా. అందరూ మొబైల్ తీసుకొని అది తిరుగుతారు, వాళ్ళు హీరోలాగా అనుకుంటారు. పలుగు పార పట్టుకొని ఒక వన్ క్యూబిక్ మీటర్ తవ్వితే తెలుస్తుంది ఎంత దమ్ముంది మనలో. సో ఇది ఆ, మన యువత అందరికీ నేను ఆ, ఆ, వాళ్ళందరికీ ఆహ్వానిస్తున్నాను that one cubic metre తవ్వేసి చూపించండి, మీకు ఫిట్నెస్ కూడా అవుతుంది, ప్లస్ మన గ్రామానికి నీళ్లు నిలవకుండా అవుతుంది. Thank you.